నాకు వచ్చిన సర్ది జ్వరాలు తగ్గనే లేదు ఇంకా. మా ఇంట్లో మళ్ళీ ఈయనకు జ్వరము. ఏంటో ఈ నెల మాకు కలిసి రాలేనట్టుంది అసలు. ఒకరు కాకపోతే ఒకరు మంచాన పడుతున్నాము. నైట్ నుంచి ఫుల్ ఫీవర్ అసలు. ఆ నైట్ టైంలో పిల్లల్ని తీసుకొని హాస్పిటల్కి ఎక్కడికి వెళ్తామనేసి ఇంట్లోనే ట్రీట్మెంట్ అయితే చేసుకున్నా. సంపాదించి పెట్టే వాళ్ళే మంచాన పడితే వాళ్ళ సిచ్యువేషన్ ఇంకా వేరేలా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. మా ఇంట్లో అయితే సంపాదించి పెట్టేది ఈయననే కాబట్టి ఇంకా ఆయనకు జ్వరం వచ్చిందంటే మేమంతా డీలా అయిపోయినాం అసలు. నేనైతే పిల్లల్ని చూసుకుంటూ ఈయనని చూసుకుంటూ నైట్ మొత్తం అసలు చాలా టైర్డ్ అయిపోయినా. నాకు కూడా ఫీవర్ ఉంది. ఎంత కష్టమైనా పిల్లల్ని ఈయననైతే చూసుకున్నాను అన్నట్టు నైట్ మొత్తం. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ ఆయన వర్క్ ఆయన వెళ్ళాలి కాబట్టి. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎట్లుంటాయి, మనం చేస్తేనే మన కడుపుకు తిండి వస్తుంది, చేతులు ఆడందే డొక్క నిండదు అన్నట్టు మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి.